శరణ్య కాళ్ళు చేతులు కట్టిపడేసి రౌడీలు భోజనం తీసుకెళ్లి తిను అని చెప్పి అంటూ ఉంటారు. ఒరే చెత్త బెదవల్లారా, కాళ్ళు చేతులు కట్టేసి భోజనం తినమంటే ఎలా తింటాన్రా అని శరణ్య రౌడీలను అడుగుతూ ఉంటుంది. నిన్ను వదిలేస్తే మమ్మల్ని తిడుతున్నావు, అందుకే నిన్ను కట్టిపడేశాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. నన్ను వదిలిపెట్టండిరా, మిమ్మల్ని తిట్టను, అరవకుండా అన్నం తినేస్తాను అని శరణ్య చెప్తూ ఉంటే రౌడీలు శరణ్య చేతికి ఉన్న కట్లను ఊడదీస్తారు. ఇక వెంటనే శరణ్య అక్కడి నుంచి లేచి వెళ్ళి ఒక కర్ర తీసుకొచ్చి రౌడీలను కొడుతూ ఉంటుంది. వామ్మో కొట్టమాకు తల్లి అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. చచ్చు వెదవల్లారా, నా జోలికే వస్తారా, మీ సంగతి చెప్తాను అని శరణ్య రౌడీలను చావుబాది వెళ్ళబోతూ ఉంటే రౌడీలు మళ్ళీ శరణ్యను పట్టకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టిపడేస్తారు. ఇక అప్పుడే అనన్య రౌడీలకు ఫోన్ చేసి అక్కడ అప్డేట్స్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మమ్మల్ని చావగొట్టింది మేడం, మమ్మల్ని కొట్టి పారిపోవాలనుకుంది, అందుకే మళ్ళీ తీసుకొచ్చి కట్టిపడేశాము అని చెప్పి రౌడీలు అనన్యకు చెప్తూ ఉంటారు. దాన్ని అస్సలు వదిలిపెట్టదు, దాంతో నాకు చాలా ముఖ్యమైన పనులు ఉన్నాయి అని అనన్య రౌడీలతో చెప్తూ ఉంటుంది. ఇక సరే మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అనన్య ఫోన్ కట్ చేసి అలా పక్కకి చూసేసరికి ఎదురుగా రోహిత్ ఉంటాడు. రోహిత్ కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటాడు. మరి అనన్య రోహిత్కి దొరికిపోయిందా? ఏం జరగనుందో అప్కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.